Friends, Brahmamudi serial February twenty eighth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో ఏదో సాక్ష్యం తెచ్చామనుకొని చెప్పి రాజు నిరికిస్తారు కదా. ఈరోజు అయితే అసలు అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది కావ్య తెలుసుకుని ఒక కొత్త సాక్ష్యాన్ని అయితే కనుక్కుంటుందన్నమాట. ఆ సాక్ష్యం కోసం వెతుక్కుంటూ తిరుగుతూ ఉంటారనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఆ అనామిక మీ ఫ్రెండే కదా అని రుద్రాణితో అంటుందన్నమాట. అక్కడ ఏం జరిగిందో కాస్త అడిగి చెప్తారా అని రాజ్ గురించి బాధపడుతున్నట్టు యాక్షన్ చేస్తుంది. దానికి కావ్య కౌంటర్ ఇస్తుంది అనమాట. కొంచెం అనామిక ఫ్రెండ్ కదా, నేను నోరు విప్పితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, మీరు ఏనాడైనా మీ కొడుకు గురించి తప్పితే కనీసం మొన్న పుట్టిన మీ మనవరాలు ఏదైనా ప్రేమ ఉందా? ఇంకా నుంచి అప్పుని టార్గెట్ చేయడం ఆపండి, మేము ముగ్గురు అక్కా చెల్లెలు మిమ్మల్ని టార్గెట్ చేయడం మొదలు పెడితే మీరు తట్టుకోలేరు అని కావ్య వార్నింగ్ ఇస్తుంది అనమాట రుద్రాణికి. అప్పుడు ఇంకా ఇక్కడ కూడా సింపతి డ్రామా ఆడటానికి ట్రై చేస్తుంది అనమాట మన రుద్రాణి అత్త. చూసావు అన్నయ్య ఎలా బెదిరిస్తుందో అని అంటుంది. అప్పుడు ఆయన అంటాడు, సుభాష్ గారు మధ్యలో నీ గొడవ ఏంటి, ఇప్పుడు మనకి ఎక్కువ టైం లేదు, ఇరవై నాలుగు గంటలే ఉంది, ఇరవై నాలుగు గంటలు కూడా లేదు, రోజు రాజును కోర్టులో హాజరుపరిచే సమయం వరకే పరిచే వరకే సమయం ఉంది, రేపట్లో అంతకుండా పట్టుకోలేకపోతే రాజు జీవితాంతం జైల్లోనే బతకాలి, దాని గురించి ఏం చేయాలో ఎలా చేయాలో అది ఆలోచిస్తూ అందరూ ఫస్ట్ అని చెప్పి వెళ్ళిపోతారు అనమాట సుభాష్. ఇంకా అపర్ణ ఏమో కుమిలిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడు ఇందిరాదేవి గారు అంటారు, కొంచెం మంచి మాటలు మాట్లాడండి అది అని చెప్తుందనమాట. ఇంకా తర్వాత రాత్రి రాజుకు కావ్య భోజనం తీసుకొస్తుంది. కానిస్టేబుల్ అంటే, అమ్మ సిఐ గారు బయటికి వెళ్ళారు, మీరు త్వరగా పెట్టేసి వచ్చేయండి అని చెప్పి కావ్యకి చెప్పి రాజు దగ్గర పంపిస్తుంది అనమాట కానిస్టేబుల్. ఎలా ఏమండి ఎలా ఉన్నారని అడిగితే నేను బాగున్నాను అన్నట్టు ఉంటాడనమాట రాజు. ఏమంటే ధైర్యం పోయిందా అని కావ్య అంటే నా ఎదురుగానే కూర్చుంది, మీలో ధైర్యం సన్నగిల్లిందని అడుగుతుంది అనమాట. నా ధైర్యం నువ్వే కానీ రాజు అంటాడు. నాలో కాస్త ధైర్యం పోయిందండి, నేను మీకు సహాయం చేయకపోగా మా సమస్యను మరింత పెద్దదిగా చేశానేమో, ఇంట్లో అంతా టెన్షన్ పడుతున్నానని కావ్య అంటుంది. తెలుసు వాళ్ళకి నమ్మకం పోయింది అని రాజు అంటాడు. నాలో కూడా నమ్మకం పోయిందండి అని కావ్య అంటుంది. ఓయ్ నువ్వు అలా అంటే ఎలాగే, నేను ఇక్కడ ఉండాలా, నేను వెంటనే బయటికి రావాలి, మనం భూత్ బంగ్లాకి వెళ్ళాలి, పిల్లలు కనాలి అని రాజు అంటాడు అనమాట. ఇంకా దాంతో కావ్య నవ్వుతుందనమాట. అప్పుడు రాజు సరే ఉండండి అన్నం పెడతానని కావ్య అంటుంది. పెట్టగానే తన్ని తీసుకుని భోజనం చేస్తూ ఉంటాడనమాట. కావ్య దిగులుగా ఉండి తర్వాత ఒకసారి ఏమండి మీరు వెళ్ళొచ్చారు కదా, ఒకసారి అక్కడ ఏం జరిగిందో గుర్తు తెచ్చుకోండి అని చెప్తుంది అనమాట. అదేంటి కావ్య మొత్తం చెప్పాను కదా అంటే, మనం కొంచెం వరకే ఆలోచిస్తున్నాం, నేరం జరిగిన కోణంలో ఆలోచించండి, కారు ఎక్కడ పెట్టారు అని కావ్య అడుగుతుంది అనమాట. ఫ్యాక్టరీ బయటే పెట్టాను, మీరు ఫ్యాక్టరీ బయటకు రావడానికి ఎంత టైం పట్టిందంటే ఒక ఇరవై నిమిషాలు పట్టింది అని రాజు అంటాడు. ఇంట్లో సెక్యూరిటీని మీ దాటి మన ఇంట్లో సెక్యూరిటీని దాటి శవాన్ని పెట్టడం కుదరదు కదా, కాబట్టి శవాన్ని ఫ్యాక్టరీలోనే పెట్టుంటారు, అక్కడ ఎవరైనా ఉన్నారా అని అప్పు అప్పుడు ఆ బయట కానీ ఎక్కడ కానీ చుట్టుపక్కల కానీ ఎవరైనా ఉన్నారా అని కావ్య అడుగుతుంది అనమాట. అప్పుడు రాజు ఫ్యాక్టరీలోకి వెళ్ళి వచ్చాక ఓ తాగుబోతున్నాడని గుర్తు చేసుకుంటాడు. మనకు చూపించరు కానీ ఇప్పుడు చూపిస్తున్నారు అనమాట. ఇతనికి మంచి మనసు ఉన్నట్టుంది, ఆ తాగుబోతూ రాజుని చూడగానే ఇతను మంచి మనసు ఉన్నట్టుంది, హెల్ప్ చేసే గుణం ఉన్నట్టుంది, ఈసారి క్వార్టర్ కోసం అక్కడ రూట్ మార్చాడు కదా అని తాగుబోతు అనుకుంటాడు అనమాట. రాజు బయటికి రాగానే రాజేమో సెక్యూరిటీకి జాగ్రత్తలు అని చెప్పి బయటకు వస్తాడనమాట. రాగానే hello boss, I am Kamlesh, post gra post graduate, no job, no food, hungry stomach, give me only fifty five rupees please అని తాగుబోతు అడుగుతాడనమాట. ఇంకా రాజుకు ఏంటయ్యారని నిస్కించుకొని చెప్పేసి ఐదు వందలు ఇస్తాడనమాట. దాన్ని వాయించ బాబు నాకు యాభై ఐదు రూపాయలు కావాలంటే లేదు మిగిలిన చిల్లర కూడా ఉంచుకోయాలి, నువ్వు మనిషి రూపంలో ఉన్న పుణ్యాత్ముడి బాబు అని కమలేష్ అంటాడనమాట. ఆ విషయం కావ్యకు రాజు చెప్తాడు తను గుర్తు చేసుకొని. అంటే మీరు బయటకు వచ్చే సమయానికి ఆడక్కడే ఉంటాడు, కారులో బాడీ పెట్టడం చూసే ఉంటాడు, లేదా అక్కడ ఎవరున్నారో చూసుంటాడు. అసలు అతని పేరేంటండి అని కావ్య అడుగుతుంది అనమాట. మళ్ళీ రాజు గుర్తు తెచ్చుకొని కోటర్ కమలేష్ అని రాజు అంటాడు అనమాట. అమ్మయ్య ఒక దారి దొరికింది, ఈ విషయం వెంటనే అప్పుతో చెప్పాలని కావ్య అనుకుంటుంది. ఇంకా కావ్య దాని గురించి ఆలోచిస్తూ ఉండగా నువ్వు భోజనం చేసావా అని అడుగుతాడు అనమాట రాజు. కావ్యం చేశానండి అని చెప్తుందనమాట. తర్వాత మళ్ళీ నిజం చెప్పాను కానీ లేదని చెప్తుంది. ఇంకా దాంతో కావ్యకి రాజు భోజనం తినిపిస్తాడనమాట. ఇంకెప్పుడు ఇలా తిన్నానని అబద్ధాలు చెప్పుకొని రాజు అంటాడనమాట. ఆ తర్వాత దేవుడు మనకు చిన్న దారి చూపించాడని అని అప్పుతో ఇంటికి వెళ్ళి రా దేవుడు మనకు ఒక చిన్న దారి చూపించాడని అప్పుతో రాజు చెప్పిన విషయం చెప్తుందనమాట కావ్య. అతను తాగుబోదని బాగా చెప్పారు, ఎలా పట్టుకోవడం అని కావ్య అంటుంది. చుట్టుపక్కల ఉన్న వైన్ షాపుల్లో చూస్తే సరిపోతుంది అక్క, ఆ మన ఫ్యాక్టరీ చుట్టుపక్కల ఉన్న వైన్ షాపుల్లో వెతికితే సరిపోతుందని అంటుందన్నమాట. ఇంకా అతన్ని మనం చూడలేదు కదా, బావ కూడా చీకట్లో సరిగా చూసుకో చూడలేదట అని కావ్య అంటుంది. అతని పేరు ఒకటి ఉంది కదా, అది చాలే, అదే మనకు ప్లస్ అవుతుంది. ఇలాంటి పేర్లు పెట్టుకున్న వాళ్ళు పదే పదే వాళ్ళ పేర్లు చెప్పి జనాలకి డబ్బులు అడుగుతూ ఉంటారని అప్పు అంటుంది అనమాట. ఎలా కనిపెట్టేదని అడిగితే దానికి రేపే జడ్జిమెంట్, వాడు దొరక్కపోతే అని కావ్య అంటుందన్నమాట. అప్పుడు అప్పు అంటుంది, అక్క దారి లేదనుకున్న మనకు ఈ అవకాశం దేవుడు తీసుకొచ్చాడంటే భావన కాపాడొచ్చే అనే కదా ఉద్దేశం అంటుందన్నమాట అప్పు. ఆ తాగుబోతు చచ్చినోడు ఎక్కడున్నాడో ఏంటో, అసలు ఈ మర్డర్ని వాడు చూశాడో లేదో, దేవుడా ఏదో ఒకటి చేసి వాడికి అన్ని నిజాలు తెలిసేలా చేయి స్వామి అని కావ్య కోరుకుంటుందన్నమాట. తర్వాత తర్వాత రోజు ఉదయం అందరూ దిగులుగా ఇంట్లో హాల్లో కూర్చుంటారనమాట. తీర్పు ఏమొస్తుందో, ధాన్యలక్ష్మి తీర్పు ఏమొస్తుందో మనకు తెలియదు, వాడికి శిక్ష పడితే అది విని తట్టుకునే శక్తి నాకు లేదని అపర్ణ కోర్టుకు రానని చెప్తుందనమాట. రాజు నిర్దోషిగా తీసుకొస్తానని అప్పు కావ్య వెళ్ళారు. వాళ్ళు ఏం సాధిస్తారో తెలియదు, వాళ్ళు హంతకుడిని నిజంగా పట్టుకుంటారో లేదో అని చెప్పి తెలియదని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది. అప్పుడు అమ్మమ్మ గారికి కోపం వచ్చి మంచి జరగాలి, న్యాయం జరగాలని కోరుకోండి, వ్యతిరేకంగా మాట్లాడకండి అని చెప్పి ఇందిరాదేవి గారు అరుస్తారనమాట. ఇంట్లో ధైర్యంగా నిలబడేది నువ్వేం జరిగినా ఇంట్లో ధైర్యంగా నిలబడేది నువ్వే, ఇలా నెగిటివ్గా మాట్లాడితే ఎలా? కావ్య అప్పు మీద నాకు నమ్మకం ఉంది, రాజు మానసికంగా కుంగిపోయి ఉన్నాడు, మనం కనపడకపోతే మరింత కుంగిపోతాడని చెప్పి భార్యకి ధైర్యం చెప్తాడనమాట సుభాష్. వాడికి ధైర్యం చెప్పడానికి మనం అక్కడ ఉండాలని చెప్పి నచ్చజెప్పి అపర్ణని తీసుకెళ్తాడు. వీళ్ళు ఇంత ధీమాగా ఉన్నారంటే నిజంగా అప్పు కావ్య సాక్ష్యాలు తెస్తారా అని రాహుల్ రుద్రాణి కొనుక్కుంటూ ఉంటారనమాట. వాళ్ళు ఏం చేసినా ఈ లోపే చేయాలి, వాళ్ళ వల్ల కాదు, రాజు జైలుకి వెళ్ళడం ఖాయమని రుద్రాణి అంటుందన్నమాట. అప్పుడు రాహుల్ అంటాడు ఆస్తి దక్కడం ఖాయమని అనుకుంటారనమాట. వీళ్ళు ఎన్నాళ్ళు ఉన్నా ఈ ఆస్తి గురించి ఆలోచిస్తారని ఇప్పుడు అది రాదని తెలియదుగా ఆలోచిస్తూనే ఉంటారని నాకు అర్థమైందనమాట. ఇంకా అప్పు కావ్య కోటర్ కమలేష్ గురించి వెతుకుతారు. ఇంకా ఆ సుభాష్ అండ్ రాజు వాళ్ళ అమ్మా నాన్న కళ్యాణ్ బాబాయ్ పెదనాన్న నేను కూడా వస్తానని చెప్పి వాళ్ళ ముగ్గురు కోర్టుకు బయలుదేరతారనమాట. ఇంక ఈ అప్పు కావ్య కోట కమలేష్ గురించి వెతుకుతూ ఉంటారు. ఒక అతను అడిగితే వైన్ షాప్ కౌంటర్ దగ్గర అడగండి అని చెప్తాడనమాట. అలా వైన్ షాప్ దగ్గరికి వెళ్తే మందు కోసం వచ్చారనుకొని ఏం మేడం ఏం కావాలి మేడం అని కానీ కావ్య క్వార్టర్ కావాలంటుంది అనమాట. తప్పదు కదా పద అప్పు తీసుకెళ్తుంది. వాళ్ళను అక్కడ ఉన్న వాళ్ళు అదోలా చూస్తూ ఉంటారనమాట. చెప్పండి ఏం కావాలని వైన్ షాప్ అతను అడిగితే క్వార్టర్ కావాలని కావ్య అంటుంది అనమాట. ఏ బ్రాండ్ మేడం అని అతను అడుగుతాడు. దాంతో కావ్య షాక్ అవుతుంది. సారీ భయ్యా క్వార్టర్ కాదు క్వార్టర్ కమలేష్ అని చెప్పు అని అప్పు అంటుంది అనమాట. మాకు అలాంటి పేర్లు ఉన్న వాళ్ళు ఎవరో నాకు తెలియదమ్మా, మాకంటే లోపల తాగే వాళ్ళకి బాగా తెలుసు, వాళ్ళని అడగండి అని అతను అంటాడనమాట. ఇంకా పర్మిట్ రూమ్లోకి వెళ్ళి కోటర్ కమలేష్ గురించి అడుగుతాడు. వాళ్ళకు కూడా తెలియదు అంటారు. నిజం చెప్పండి అని అంటే ఏమంటే తాగుబోతులు ఎప్పుడైనా అబద్ధం చెప్పడం మీరు చూసారా అని ఒక తాగుబోతు ఆయన అంటాడనమాట. ఇంకోవైపు కోర్టులో అప్పు కావ్య సాక్ష్యాల కోసం వెళ్ళారు. ఇంకా రాలేదేంటి అని చెప్పి రాజు తరపున లాయర్ రాజును అడుగుతాడనమాట. నాకు తెలియదండి, మా తమ్ముడు కళ్యాణ్కి చెప్పండి కనుక్కొని చెప్తాడని రాజు అంటాడు. మళ్ళీ వాయిదా అడిగితే బాగుండదు, ఒకవేళ వాళ్ళు రాకుంటే అనామిక గురించి చెప్పండి, మిగతాది నేను కంటిన్యూ చేస్తానని లాయర్ అంటాడు. సరే అని చెప్పి రాజు ఫోన్లో ఉంటాడు అనమాట. ఇంకా తర్వాత కళ్యాణ్ వెళ్ళి కావ్య అప్పు గురించి అడగండి అడుగుతాడు లాయరు. ఇంకా సెర్చింగ్లోనే ఉన్నారట, ఎలాగైనా పట్టుకుంటారట అని కళ్యాణ్ చెప్తాడనమాట. తర్వాత పీపీ గారు అంటారు, ఏంటి డిఫెన్స్ లాయర్ గారు మీ సాక్షులు ఇంకా రానట్టున్నారు, ఈసారి ఏం పారేసుకుంటారు ఏంటి, పెన్నా వాచియా అని అనామిక లాయర్ అటకారం ఆడతాడనమాట. ఈసారి మీరే పారేసుకుంటారు మీ కేసునని రాజు లాయర్ అంటాడు. ఇంకోవైపు ఒక అతను కోటర్ కమలేష్ గురించి వీళ్ళంతా వెతుకుతూ ఉంటే ఒక అతను పిలిచి మరీ చెప్తాడు, మేడం మీరు ఇందాక నుంచి వెతుకుతున్నారు కదా, నాకు తెలుసా మీరు అడిగే వ్యక్తి, మీరు వెతికే వ్యక్తి నాకు తెలుసు అని అని చెప్తాడనమాట. ఎప్పుడు వస్తాడో ఎప్పుడు రాడో తెలియదు మేడం, వాడు ఎయిర్ ఫోర్స్ బ్యాచ్ అమ్మా అని అతను అనగానే కావ్య నిజంగానే వీడు ఎయిర్ ఫోర్స్లో చేస్తాడు, ఓ ఎయిర్ ఫోర్స్లో జాబ్ చేస్తారా గ్రేటే అని కావ్య అంటుంది. ఎయిర్ ఫోర్స్ జాబ్ అంటే గాలి తిరిగే బ్యాచ్ అమ్మా, మీరు ఇంకాసేపు ఇక్కడే ఉంటే వాడు దొరికే ఛాన్స్ ఉందమ్మా అని అతను చెప్పి వెళ్ళిపోతాడు. ఇంక వీళ్ళిద్దరు ఎలాగైనా పట్టుకోవాలి, అతనే మనకు పెద్ద సాక్ష్యం అవుతాడు అని చెప్పి వాళ్ళు అక్కడే ఉంటారు. ఇంకా తర్వాత జడ్జి గారు వచ్చి మనం మళ్ళీ కోర్టు చూపిస్తారనమాట. జడ్జి గారు వచ్చి డిఫెన్స్ గారు మీ మీ వాషింగ్ మిషన్ ఇప్పటికైనా బాగైందని అడుగుతాడు అనమాట. అవును మైలాడు ఈసారి కొత్తదే కొన్నానని లాయర్ అంటాడు. మీరు తెలివైన వారు, మీరు దాంతో అందరూ అవుతారు, మీరు చాలా తెలివైన వారు, మంచి పనే చేశారు పబ్లిక్ ప్రాసిక్యూటర్ కానీ అది ప్రొసీడ్ కండి అని జడ్జి అంటాడు అనమాట. రాజును మీరు ఇప్పటికైనా ఒప్పుకుంటారా అని లాయర్ అంటాడనమాట. రాజ్ సామంతుని చంపింది మీరే, నన్ను ఇప్పటికైనా ఒప్పుకుంటారా అని లాయర్ అడుగుతాడు. దాంతో జడ్జితో ఒక నిమిషం మాట్లాడేందుకు రాజు పర్మిషన్ తీసుకుంటాడు. నేను ఒక నిమిషం మాట్లాడొచ్చని పర్మిషన్ తీసుకుంటాడు అనమాట. నేను నిజంగా నిర్దోషిని, సాక్షి కంటే ఆత్మసాక్షి గొప్పది అంటే కోర్టు నమ్మదు, ఇదంతా ఎవరు చేసినారో నాకు తెలుసు, చనిపోయిన సామంత్ ప్రియురాలు అనామిక అని రాజు చెప్తారనమాట. దాంతో అనామిక షాక్ అవుతుంది. ఆమె ఇక్కడ ఉందా అని జడ్జి గారు అడిగితే అనామికను చూపిస్తారనమాట పీపీ. ఆమెకేం అవసరం అని జడ్జి గారు అంటారు. అది నేను చెప్తానని లాయర్ గారు జరిగిన గతం గురించి చెప్తాడు. ఇదివరకు ఈవిడ విడాకుల కేసులో అనామిక క్రిమినల్ మెంటాలిటీ మొత్తం బయటపెట్టడం జరిగింది. ఆ కేసు కూడా నేనే వాదించాను. అదే పగ కక్ష కట్టి రాజ్ కంపెనీకి నష్టాలు కలిగేలా మోసాలు దాడి చేయించింది అని రాజ్ తరపున లాయర్ చెప్తాడనమాట. అనామిక ఏమైతే చేసిందో తనే పో పోరాడి విడాకులు తీసుకుందో అలా చెప్తుందనమాట. కళ్యాణ్ మొదటి భార్య తను విడాకులు తీసుకుంది అని చెప్పి చెప్తాడనమాట రాజ్ తరపున లాయర్. ఆ తర్వాత ఈ హత్య రాజ్ చేసినట్లే ఇంకా సీరియల్ అయిపోతుంది అనమాట. కమింగ్ అప్లో ఈ హత్య రాజ్ చేసినట్లే అన్ని ఆధారాలు చూపిస్తుంది. అయినా అనామిక లాయర్ వాదిస్తుంటే అప్పుడే అప్పు, కావ్య, సాక్షి తాగుబోతు కమలేష్ ఎంట్రీ ఇస్తారు. ఇది చూసి అనామిక షాక్ అవుతుంది అనమాట. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ రేపు ఎపిసోడ్లో రాజ్ దోషి నిర్దోషి, దోష నిర్దోష అని తెలుస్తారా లేదని రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈ ఎపిసోడ్ ఎవరికైనా నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.